Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అది ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
మాది గట్కేసరండి. నా పేరు లక్ష్మి. నేను రేణుకా ఎల్లమ్మ గుడికి వచ్చాను. చాలా బాగుంది. ఇక్కడ కళ్యాణ మహోత్సవం అది చాలా బాగా చేశారు. మూడు రోజుల నుంచి జరుగుతున్నది. చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓరగంటి నారాయణ నా పేరు. ఇక్కడ బస్తీ వాసుని. ఇక్కడ ఎల్లమ్మ గుడి కట్టినప్పటి నుంచి మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రజలు కూడా అంతా చాలా మొక్కులు తీర్చుకుంటున్నారు. అందరికీ మంచిగా జరుగుతుంది. ఈ కళ్యాణం కూడా మంచిగా జరుగుతుందని అందరి విశ్వాసము. చాలా బాగా ఉంది. ఇక్కడ అమ్మవారు ప్రతిజ్ఞ చాలా మంచిగా ఉన్నది.
కళ్యాణ మహోత్సవం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది?
కళ్యాణం చాలా సంతోషంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. ప్రజలందరికీ, బస్తీ వాళ్లకు అందరి నమ్మకంతోనే మంచిగా ఉన్నది.
నా పేరు రమేష్ బాబు. నేను ఘట్కేసర్ వాస్తవ్యులను. చిన్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడే ఉన్నాము, ఇక్కడే పెరిగినాము, ఇక్కడే పెద్దగైనాము. కాకపోతే అంగరంగ వైభవంగా ఈరోజు రేణుక ఎల్లమ్మ మందిరం నిల గుడి కట్టడము, ఆలయం నిర్మించడం అనేది సాధ్యమైన పని కాదు. కాకపోతే చిన్నగా ఉండే గుడి అప్పుడు అప్పుడు ఏది మొక్కితే అది తీరేది మా అమ్మవారికి. ఆ విధంగానే భక్తులు అధిక సంఖ్యలో రోజు రోజుకు పెరుగుతూ వస్తూ అమ్మవారికి దర్శనానికి వచ్చేవారు. ఆ చిన్న గుడి, అమ్మవారి చిన్న విగ్రహం ఉండే. తర్వాత ఏమైందంటే భక్తులు పెరుగుతున్నారు, అమ్మ కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ఆ తల్లే ఇంకా పెద్దగా అంతంతగా ఎదిగి ఇంకా గుడి కట్టుకునే స్థాయికి ఎదిగిన తర్వాత కూడా మళ్ళీ ఆ విగ్రహం కూడా కొత్త విగ్రహం తేవడం అయింది, ఇంకా పెద్ద విగ్రహం తేవడం అయింది. ఆ నిజానికి చెప్పాలంటే ఈ యొక్క గుడి నిర్మాణ నిర్మాణించడము అది బలరాం వారి దంపతులకు వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళు ని-, నిర్మిస్తేనే ఇంతవరకు ఇంత పెద్దగా అయింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏది మొక్కుకుంటే అది మొక్కు, మొక్కు తీరుతుంది. ఇప్పటికి కూడా అంతే, అంత సాక్షాత్తు అమ్మవారు ఇక్కడ రాత్రి కూడా తిరిగేటువంటి సాక్షాత్తు ఉన్నది అమ్మవారు. కాబట్టి ఇక్కడ అంత పాబంది ఉన్నది. దానికి ఈ రకంగానే అమ్మవారికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు.
అరుణ నా పేరు. మేము ఇక్కడ దేవాలయానికి వచ్చినాం. ఎల్లమ్మ తల్లి దేవాలయం ఆశీర్వాదం ఇవ్వాలని వచ్చినాం. అందరు వచ్చినాం, కాలనీ వాళ్ళం కూడా వచ్చినాం. అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని మేము మొక్కున్నాము. అట్లా అంతే. Thank you. ఇంకేటో దాని నుంచి వచ్చినాం అట్లా.
నమస్తే అండి అందరికీ. ముందుగా శ్రీ బాలాజీ నగర్ ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ బాలాజీ నగర్లో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కొత్తగా జరిగింది. ఈరోజు ఏళ్ళ నుంచి అమ్మవారు ఉండేది, మరి ఈసారి కొత్తగా అమ్మవారిని నిర్ణయించబడి నిర్ణయం చేసింది పడింది. ఎంతో సంతోషంగా అమ్మవారికి ఈరోజు కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా నిన్న గంగతెప్ప పుట్ట బంగారం అమ్మవారికి ఏమేమి కావాలో అవన్నీ సంతోషంగా చేయడం జరిగింది. నేను తెలుసు కదా మీకు, జోగిని దివ్యాని నిన్న బోనం ఎత్తుకోవడం జరిగింది. ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా మా కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి శ్రీ బాలాజీ నగర్లో.
నా పేరు బలరాం నా పేరు బలరాం బుడిగ బలరాం. ఇక్కడ బాలాజీ నగర్ రా. ఎందుకంటే పుట్ట పుట్ట ఉంది. పుట్ట ఉంటే ఏమైందంటే చాలాసార్లు తీసేసిన తీసిన కొద్దీ వస్తూ ఉంది. వస్తూ ఉంటే కొద్దిగా ఓ గురువుని పోయి అడిగిన, అడిగితే ఏమనంటే గుడి కట్టించుకో అన్నాడు. గుడి కట్టినాక ఇక గుడి కట్టలేదు. అక్కడ నేను నా ఆరోగ్యం బాగాలేదు. అప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే ఏమైందంటే నేను మొక్కిన, అమ్మ నాకు నా ఆరోగ్యం మంచి సక్సెస్ అయితే నీకు గుడి కట్టిస్తా అని మొక్కిన నేను. అప్పుడు ఇక నాకు సక్సెస్ అయినాక ఈ గుడి కట్టించిన, చిన్నగా కట్టిన. చిన్నగా కట్టినాక భక్తులు కూడా చాలామంది సహకరించి సిటీకి వెళ్ళి వచ్చిండ్రు, ఇక్కడికి వెళ్ళి వచ్చి అందరూ ఏంటంటే ఇక్కడ గుడి కట్టాలి మంచిగా రేణుకెళ్ళమ్మ ఈ బాలాజీ నగర్ నిర్మించింది, అందరూ సహకరించిండ్రు మాకు. ఈమె మీద చాలామంది వస్తారు సిటీ నుంచి కూడా. అమ్మవారు అంటే చాలా ఇష్టం. కోటి, అక్కడ ఎల్బీ నగరు, ఇక్కడ రామంతాపూర్, ఇక్కడ చాలా దూరం దూరం బీహెచ్ఎల్, రామంతాపూర్, ఇవన్నీ దూరం దూరంకి వెళ్ళి వస్తారు చాలామంది. ఎందుకంటే మాకు చాలా మంచి అమ్మవారు, ప్రతిసారి మేము కళ్యాణం చేపిస్తూనే ఉన్నా. ఆమెకు కూడా మాకు మంచి ఇక్కడ ఊరు కానీ అందరు కానీ బాగుండాలని నేను అమ్మవారిని కోరుతున్నా. ఎప్పుడు వి విగ్రహదాత మన సుదర్శన్ రెడ్డి గారు, ఏనుగుల సుదర్శన్ రెడ్డి మన ఔషాపూరు, మన మల్లారెడ్డి శ్యామపురం మల్లారెడ్డి గారు నాలుగు లక్షలు ఇచ్చిండ్రు మాకు గుడికి. ఇక నాలుగు లక్షలు దాతలు కూడా అందరూ ఇచ్చిండ్రు, సహకరిస్తేనే మంచి ఇంత పెద్ద గుడి కట్టాం మేము. ఈ ప్రతిసారి కూడా మీ అంతా సహకారం బస్సు వాళ్ళది కానీ రాజకీయ నాయకులు కానీ అందరు ఇస్తే ప్రతిసారి ఇట్లనే చేస్తా అమ్మవారికి నేను. మన చైర్మన్ మురళీ జంగయ్య గారు, భవానీ ముల్లు జంగయ్య గారు సహకారంతో, ఇప్పుడు మన ప మాధవరెడ్డి గారు, బండారు సీన్ గారు, మేకల నరసింహరావు గారు, బేతాల నరసింహరావు గారు, ఇంకా చాలా మంది, కడపల మల్లేష్ గారు, చాలామంది, ఇంకా పేర్లు వస్తలేవు నాకు, చాలామంది సహకరించారు మాకు. ఇప్పుడు మల్లారెడ్డి కానీ, ఇప్పుడు విఠల్ రాజేందర్ కానీ, వీళ్ళందరి తానికి పోయి సహకరించిన. మేము గుడి కట్టేటప్పుడు కూడా అందరూ మాకు సహకరించారు అట్లా.
శారదా రామా. అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ, నీ రూపము చూసిత పాపము తొలుగును ఎల్లమ్మ.
అమితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ, రూపము చూసిన పాపము తొలగును ఎల్లమ్మ.
రూపము చూసిత పాపము తొలుగును ఎల్లమ్మ.
రూపము చూసిన పాపము తొలగును ఎల్లమ్మ.
నీకు మొక్క నీ చేతులెందుకు, నిన్ను దలువని మనసు ఎందుకో.
నీకు మొక్కని చేతులెందుకు, నిన్ను దలవని మనసు ఎందుకు?
నీకు మొక్క నీ చేతులెందుకో, నిన్ను దలువని మనసు ఎందుకో.
నీకు మొక్కని చేతులెందుకు, నిన్ను దలవని మనసు ఎందుకు?
పుట్టలో నా పుట్టినవమ్మ, భూలోకమేలినవమ్మ, అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ, నీ రూపము చూసిత పాపము.
ఎల్లమ్మ.
కొడుకు బాధ కేగాలేక కోరినావా మాతావాడా,
కొడుకు బాధ కేగాలేక కోరినావా మాతావాడ.
ఇల్లు ఇల్లు తిరిగినవమ్మ, ఇడుపుకైదు బొట్లు పెట్టి
ఎల్లు ఎల్లు తిరిగినవమ్మ, ఇడుపుకైదు బొట్లు పెట్టినవు.
దోగురాలు ఏసామన్నా ఏసమన్నా కట్టినావా.
దూరాలు ఏసమల్లా ఏసమంతా కట్టినవమ్మ.
కొడుకు పేరు చెప్పితే గోవు బాలమంతావు. అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ, నీ రూపము చూసిత పాపము తొలగును.
ఎల్లమ్మ.
బలకంపేటల పుట్టినవమ్మ, బలకంపేటల పెరిగినవమ్మ,
బలకంపేటల పుట్టినవమ్మ, బలకంపేటల పెరిగినవమ్మ.
ఏదో మోదర్సేనాలో ఏదో మోజీరాగోలా,
ఏదో
ఏదో మోజీరాగోలా గవ్వాల దర్శనమాట.
ఏదో మోయిరాగోలా ఏలేనో దర్శనాలే.
నీకు మొక్క నీ చేతులెందుకో, నిన్ను తలువని దేహమెందుకో.
నీకు మొక్కని చేతులెందుకు,
తలసిన వారి ఇంటిలా తలకింది మెత్తావమ్మ. అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ, నీ రూపము దూసిత పాపము తొలగును. సచ్చాన బోనామేమో సత్యమేమో తప్పిపాయే, మునిరాజు జాడాలల్లా బోనమెత్తుకొని పోయి, కార్తీక రాధాయేమో బోనమెంగి వేసినాడా. సచ్చాన బోనమేమో సత్యమేమో తప్పిపాయే. అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ, నీ రూపము దోసిత పాపం. తండ్రి పేరు చెప్పుమాని తగని బాధ పెట్టె రాముడు, ఏనుగంత బాధ మేము ఎద మీద పెట్టినాడా. కాని కష్టపడ్డాదమ్మ లేని శరణ పడ్డాదమ్మ. అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ, నీ రూపము దూసిత పాపము తొలగును మాయమ్మ. ఏదో గవ్వాలట నీ ఎన్నో దర్శనాలో, పందోము గవ్వాలట నీ పక్క దర్శనాలో, ఏడిండ్ల దోగులాట ఎరకాలి బుట్టి నీది, ఎరకాలి బుట్టి నీది, ఏడిండ్ల దోగులమ్మ. అభితానందం పరమానందం ఎల్లమ్మ ఎల్లమ్మ, నీ రూపము దూసిత పాపము తొలుగును ఎల్లమ్మ. నీకు మొక్క నీ చేతులెందుకు, నిన్ను తలవని మనసు ఎందుకు, ఎన్ని బాధాలొచ్చిన వాని బల్కంపేట దారి మరువలే. అభితానందం జేబులో రేణుకా ఎల్లమ్మకి, జేబులో బల్కంపేట ఎల్లమ్మకి.
నా పేరు గీస శ్రీనివాసు. నేను ఈ టెంపుల్ యొక్క ఫౌండర్కి నేను పెద్ద పెద్దల్లుని. యాక్చువల్ నేను చూసినప్పటి నుంచి అయితే మా బావమరిదికి అనుకోకుండా నిద్రలో ఒక పాము కాటేయడం వల్ల వేరే వాళ్ళ పూజారి దగ్గరికి అడిగిండ్రు. ఆయన అసలు ఆ రోజు బతికే పరిస్థితి కూడా కాదు. ఆ పాము నైట్లో పక్కలోకి వచ్చేసి కరిసి కాటేసిపోయిన తర్వాత చాలా మేము క్రిటికల్గా ఉన్నాము. చాలా పరిస్థితి ఏంది విషమించిపోయింది, బతుకుతాడా లేదని చెప్తే మళ్ళీ మా మామ ఏంటంటే ఒక పెద్ద పూజారి దగ్గరికి వెళ్ళి అడిగితే, లేదమ్మా మీకు ఎల్లమ్మ మహత్యం ఉంది, ఎల్లమ్మని నిలుపుకోండి అని చెప్పేసి అంటే అక్కడ మాకు చిన్న పుట్ట వస్తుంది, మాకు తెలియకపోతుండే. ఆ పుట్టనైతే చిన్న తీసేసుకుంటా ఓకినా తీసేసుకుంటా పోతుంది. అది అసలు ఆ మహత్యం అమ్మనే సూచనగా మాకు తెలియకట్ల జరిగిన పొరపాటును గ్రహించుకొని పూజారి చెప్పినట్లు మేము అమ్మవారిని తీసుకొచ్చి నిలుపుకోవడం జరిగింది. అప్పటి నుంచి మాకు గత ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అమ్మవారికి నిరాటంకరంగా పూజలు చేసుకుంటూ నిత్య ధూప దీప నైవేద్యాలు పెట్టుకుంటూ మాకు ఉన్న మా శక్తి కొలది అమ్మవారిని పూజించుకుంటూ చేసుకుంటూ చేసుకుంటున్నాము. ఇప్పటివరకు మా ఫ్యామిలీకి కానీ అందరికి కానీ భక్తుల ఈ ఘట్కేసర్ నివాసులకు కానీ మాకు చుట్టుపక్కల జంట నగరాల నుంచి కూడా ఇక్కడ వచ్చే చాలా భక్తులు ఉన్నారు. కోకలు అంటే చెప్పగానే ప్రతిరోజు వస్తుంటారు, దర్శనం చేసుకుంటూ పోతుంటారు. వాళ్ళు కోరుకున్నట్టు కో కోరికలు కూడా తీరుతున్నాను వాళ్ళు చెప్తారు, వాళ్ళ మాట ద్వారా మేము వింటుంటాము. అంటే మేము మేము చే కోల్సింది కాకుండా మేము నమ్మిన అమ్మవారు కాకుండా మాకు బా బయట వాళ్ళు కూడా సిటీకెళ్ళి కానీ ఈసీలు కానీ ఈ బండ్ల కూడా కానీ ఎల్బీ నగర్ నుంచి కూడా చాలా చుట్టుపక్కల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ వాళ్ళు చెప్తే మేము పరిచయం అవుతున్నాం. అంటే మా అమ్మవారు ఇంత ఇంకా ఇంకా మేము అనుకున్నది ఒకటి, ఇంకా జరిగేది ఒకటి, మొత్తం యావత్ తెలంగాణ మొత్తం అమ్మవారి యొక్క భక్తులు అని చెప్పేసి మేము సంతోషపడుతున్నాము. ఈ అమ్మవారిని ఇంకా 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 పై మేము చిన్న గుడి ఉండే యాక్చువల్గా అప్పుడు చిన్న గుడి ఉంటే మాకు మన చామకూర మల్లారెడ్డి గారు అప్పుడు చొరవ తీసుకొని ఒక ఫోర్ ల్యాక్స్ రూపాయలు స్లాబ్ వరకు ఆయన డొనేట్ చేయడం జరిగింది. ఇంకా మా మామ మా కొడుకు మణిదీపు చాలా రిస్క్ తీసుకొని నిరంతరంగా ప్రతిరోజు శ్రమించి ఈ అమ్మవారికి ఈరోజు ఇక్కడ ఈ నిలయ మన యొక్క టెంపుల్ను ఆయన శాయశక్తుల కృషి చేసి దాతలతోటి దా విరాళాలు తీసుకొని కానీ, అంటే దాతలు అంటే డబ్బు రూపంగా కానీ వస్తు రూపంగా కానీ వస్తు రూపంగా కానీ చాలా మట్టుకు తీసుకొని ఈరోజు అమ్మవారిని ఇంత బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈ అందరికీ భక్తులకు కూడా అమ్మాయి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి ఎలవెల్ల కోరుకుంటున్నామండి.
నా పేరు ఒగ్గు భిక్షపతి, మేడ్చల్ జిల్లా ఒగ్గు పూజారుల సంఘం అధ్యక్షుడిని. ఇక్కడ ఘట్కేసర్ బాలాజీ నగర్ల శ్రీ రేణుకా ఎల్లమ్మ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆనాడు అప్పటి నుంచి కూడా నేను పండుగలు చేసుకుంటూ వస్తున్నాను. అమ్మవారి దయ వల్ల ఇక్కడ నేను పండుగలు చేసినప్పటి నుంచి కూడా నాకు ఈ ఘట్కేసర్లో కూడా ఎన్నో పండుగలు వచ్చినాయి. అమ్మవారు ఆశీర్వాదం వల్ల ఇక్కడ ఇక్కడ పండుగలు చేసుకొని పోయినాక కూడా నాకు చాలా పండుగలు వచ్చినాయి. అప్పుడు చిన్న గుడి ఉండే, చిన్న గుడి నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు అమ్మవారు దయ వల్ల అమ్మవారు ఆశీర్వాదం వల్ల పెద్ద గుడి కట్టి మన బల్కంపేటలో ఏ ప్రకారంగా జరిగిందో ఈ రోజు కూడా అదే ప్రకారంగా మన గౌరవనీయులటువంటి మన బలరాం గారు, లక్ష్మి గారు వాళ్ళ కుటుంబ సమేతంగా అందరూ కలిసి చిన్న గుడి నుంచి పెద్ద గుడి కట్టి ఈరోజు నాగుల పంచమి రోజు అమ్మవారు కళ్యాణం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి భక్తులు కూడా నేను చూసినప్పటి నుంచి కూడా ఎంతో మంది వచ్చి దర్శనం చేసుకుని పోతున్నారు. తలసిన వారింట తలకింద మీద, కోరిన వారికి కొడుకులు, అడిగిన వారికి అడవిలో ఇచ్చుకుంటూ ఎంతోమంది చెప్పంగా కూడా నేను విన్నాను, నాకు కూడా మంచిగా అనిపించింది. నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను వరుసగా నేను పండుగలు చేసుకుంటూ వస్తున్నా కాబట్టి చిన్న గుడి నుంచి పెద్ద గుడి దాకా ఇంకా కూడా మాకు ఇదే ప్రకారంగా అమ్మవారు దయ మా మీద ఉన్నట్టయితే ఇంకా కూడా మేము పెద్ద ఎత్తున మేము పండుగలు చేసుకుంటూ మా భక్తులను మా అందరిని మేము కాపాడుకుంటూ అందరిని కూడా పై స్థాయికి అమ్మవారి దయ వల్ల అందరూ మంచిగా ఉండాలని నేను కోరుచున్నాను. నాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలకు నాకు ధన్యవాదాలు.
మాది కొర్రంలా బైండ్ల యాదగిరి నా పేరు. గుడి కట్టినప్పటి సంది నేనే వచ్చిన ఇక్కడికి. గుడి అమ్మవారిని కూడా తీసిన పక్కకు పెట్టిన, పెట్టినాక మళ్ళీ గుడి కట్టించారు. గుడి కట్టినాక వైభవంగా మంచిగా గుడి కట్టి సంతోషంగా పండుగ చేసిర్రు. అమ్మవారిని పుట్ట బంగారు తెచ్చారు, గంగా గంగాడ తీసుకుపోయారు. ఇవాళ రోజు మంగళవారం రోజు పంచమి రోజు నాడు కళ్యాణం చేసిర్రు. అంతా అంతా జనులందరూ వచ్చిర్రు, మంచిగా జయప్రదం చేసిర్రు.
Sri Renuka Yellamma జమదగ్ని మునిరాజు కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందారు. అమ్మవారి దివ్య ఆశీస్సులతో రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.